హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు చికెన్ తందూరి చేయబోతున్నాం మా అబ్బాయి నేను. ఇది ఫస్ట్ చికెన్ నీట్గా కడుక్కుని బాగా స్మెల్ పోయే వరకు 4-5 సార్లు నీట్గా కడుక్కుని, పెద్ద పీసులు కాబట్టి 4-5 టైమ్స్ కడుక్కోవాలి. కడుక్కున్న దాన్ని ఇట్లా ఒక ప్లేట్లో పెట్టుకుని ఈ ఘాట్ల కింద పెట్టాలి. ఇట్లా ఈ ఘాట్లు అయితే కొంచెం కారం ఉప్పు అన్నీ అనేది లోపలికి వెళతాయి, చప్పగా లేకుండా ఉంటుంది. ఇట్లా ముందు మసాలా పొడి మొత్తం వేయాలి చికెన్ మీద. వేసి కారం పొడి వేసుకుని ఇప్పుడు మెత్తగా మిక్సీ పట్టిన అల్లం వెల్లిపాయ పేస్ట్ వేస్తున్నాను.
ఎంత?
వెయ్యి. కొంచెం అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకుని సరిపడగా సాల్ట్ వేసుకుని కలుపుకునే ముందు కొద్దిగా ఆయిల్ వేసుకుని
చెప్పు.
ఈ చికెన్ మొత్తం కలపాలి. ఇప్పుడు ఈ విధంగా కలిపేటప్పుడు మసాలా పీస్కి పట్టకపోతే కనుక ఇంకా కొంచెం ఆయిల్ అనేది వేసుకుని కలుపుకోవాలి. అప్పుడు పీస్ అంతా పడుతుంది. ఈ విధంగా చికెన్ మొత్తం మసాజ్ చేసుకుంటూ కలపాలి. ఆ పీస్ కూడా కలుపు. ఈ విధంగా చికెన్ మొత్తం కూడా చూడండి ఏ విధంగా అయిందో, వైటిష్ లేకుండా మొత్తం కలుపుకోవాలి. ఈ విధంగా మ్యారినేట్ చేసుకోవాలి చికెన్ అనేది. దీన్ని ఒక 10 మినిట్స్ రెస్ట్ ఇవ్వాలి. ఈ రెస్ట్ ఇచ్చినటువంటి చికెన్ని మనం తందూరి చేసుకోవడానికి టేస్టీగా ఉంటుంది. మొత్తం మసాలా అంతా కూడా ఈ విధంగా పెట్టినటువంటి హోల్స్లోకి వెళ్ళే విధంగా పైన టాప్ అంతా కూడా ఈ విధంగా క్లీన్గా మనం మ్యారినేట్ చేసేసుకోవాలి. ఈ చికెన్ని ఒక 10 మినిట్స్ అలాగే వదిలేద్దాము, రెస్ట్ ఇద్దాము. కొంచెం ఆ మసాలాని పీస్ అనేది పీల్చుకుని టేస్ట్ ఇంక్రీజ్ అవుతుంది తందూరి చేసుకునేటప్పుడు. నేను తందూరి ఈ పాన్లోనే చేస్తాను. ఇది తందూరి పానే. ఫ్రైస్ కానీ ఫిష్ ఫ్రైస్ కానీ ఇలా తందూరి చేసుకోవడానికి కానీ చాలా బాగుంటుంది ఈ ఫ్రై పాను. ఇది ఇందులోనే చేస్తాను ఎప్పుడూను.
ఫ్రెండ్స్ చూసారా, మేము చికెన్ తందూరి చేయడానికి కిచెన్లో ఉంటే మా బిట్టుబాబు గాడికి హ్యాపీ హ్యాపీ హ్యాపీ. చూడండి ఎట్లా మా వాడు వెయిటింగో. వాడికి చికెన్ అంటే ఎంత ఇష్టమో. ఫిష్ చికెన్ ఎక్కువ తింటుంది, మటన్లో బోన్స్ తింటుంది. అంటే ఇష్టంగా తింటుంది, ప్రతి నాన్ వెజ్ తింటుంది కానీ ఇష్టంగా ఈ మూడు ఐటమ్స్ తింటుంది. చూడండి వాళ్ళ అన్నయ్య ఇంక చూస్తుంది ఏదో పెడతాడేమో అని. చూడండి బిట్టు ఏం కావాలమ్మా? చికెన్ కావాలా? చిక్కు చిక్కు కావాలా నీకు? అబ్బో హ్యాపీ. బయట వర్షం పడుతుంది, చికెన్ తినేద్దామని వచ్చేవారా నువ్వు కూడా అన్నయ్యతో పాటు? చేస్తాలే, చేసినాక అన్నయ్యే కుకింగ్ ఈరోజు. నోరు చప్పరిచ్చేస్తుంది. హలో బిట్టు. స్టవ్ మీద పాన్ పెట్టానండి. ఈ ఫిష్ ఏదైతే తందూరి ఉందో రెడీ చేయడానికి పాన్ పెట్టిన తర్వాత ఇదిగోండి నేను నెయ్యి తెప్పించుకుంటాను. ఇది ఎక్స్ట్రా ఉందని ఈ డబ్బా, చిన్న డబ్బా ఉంటే ఇందులో పోసాను, GRB డబ్బాలో. ఈ నెయ్యి చూసారా, ఇది పోస పోసగా ఎలా ఉందో. నేను తెప్పించుకున్న నెయ్యి అండి ఇది. కేజీ 700 రూపాయలు. ఇప్పుడు ఈ మ్యారినేట్ అయింది. ఇలాగా ఒక 10 మినిట్స్ వదిలేసిన తర్వాత కొంచెం ఇదంతా కూడా మ్యారినేట్ అయింది ప్రాపర్గా. ఇదే మ్యారినేషను నైట్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుని మరుసటి రోజు కూడా చేసుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు నేను పాన్లో ఫస్ట్ నెయ్యి వేసుకుంటున్నాను. ఒక 2 స్పూన్లు నెయ్యి వేసుకుని, నేను మ్యాక్సిమం కొంచెం కర్రీస్ వాటిల్లో నెయ్యి వాడతాను. నూనె తక్కువ, కొద్దిగా నెయ్యి వేస్తాను. ఇది విధంగా నెయ్యి వేసుకుని అలాగే కొద్దిగా ఆయిల్ కూడా వేసుకోవాలి. ఆయిల్ వేసుకుని మొత్తం బాండీ అంతా స్ప్రెడ్ అయ్యే వరకు పెట్టుకుని నెయ్యి కాగిన తర్వాత ఈ చికెన్ పీసులు మ్యారినేట్ అయినవి ఉన్నాయి కదా, ఈ విధంగా పెట్టుకోవాలి. నేను ఒక కోడి కొట్టించుకొచ్చాను, అందులో 2 పీసులు తీసుకున్నా. లెగ్ పార్ట్ ఒకటి, అలాగే చెస్ట్ పార్ట్ ఒకటి తీసుకున్నాను. ఇప్పుడు దీని మీద లిడ్ క్లోజ్ చేసేసాను.
ఈ విధంగా లిడ్ క్లోజ్ చేసి స్టవ్ సిమ్లో పెట్టుకోవాలి. స్టవ్ సిమ్లో పెట్టేశాను. ఒక 10 మినిట్స్ తర్వాత చూస్తాను. స్టవ్ <clears throat> బాండి మూత చూద్దాము. బాండి మూత తీసి ఒకసారి ఈ విధంగా ఫ్రై అవుతుంది. దీన్ని రివర్స్ చేసుకుందాము. ఇది ఈ విధంగా రోస్ట్ అవుతూ ఉంటుంది. దీన్ని చాలాసార్లు అప్ అండ్ డౌన్ చేయాలి. చూసారా, తందూరిలాగా ఎలా మసాలా అంతా కూడా ఉడుకుతా ఈ విధంగా రెడీ అవుతుంది. చాలా గట్ర వస్తుంది. ఆయిల్ తక్కువగా ఉంది కాబట్టి, తక్కువ ఆయిల్తో ఫ్రై అవుతుంది కాబట్టి. లిడ్ క్లోజ్ చేస్తే, ఈ లిడ్ క్లోజ్ చేసిన ద్వారానే మ్యాక్సిమం కుక్ అయిపోద్ది. ఒకసారి చూద్దాం రండి. బాగా గట్ర వస్తుంది ఈ వంటగది. ఈ క్యాప్ ఓపెన్ చేస్తుంటే బాగా కుక్ అవుతుంది కదా. ఈ విధంగా కుక్ అయ్యేటట్టు మనం అస్తమానం కూడా ఇది ఉడికేదాకా. పెద్ద పీసుల మీద తిరగట్లేదు, ఇంత పీసే కట్ చేయాలని చేపించాను. చూసారా, ఈ విధంగా కుక్ అవుద్ది. ఆల్రెడీ మ్యాక్సిమం ఇదిగోండి చికెను ఉడిపోతుంది. ఆల్రెడీ కుక్ అయిపోయింది ఇది పైనంతా. ఇంకా ఇది ఇలాగ సిమ్లో మగ్గుతూ చాలాసేపు కుక్ అయిన తర్వాత అప్పుడు మనం సర్వ్ చేసుకోవాలి. చూసారా, తందూరి కింద ఎలా రెడీ అవుతుంది, తక్కువ ఆయిల్ తోటి, తక్కువ ఆయిల్, కొంచెం నెయ్యి. ఫైనల్గా ఇదిగోండి, ఇది చికెన్ చూసారా ఎట్లా కుక్ అయిందో, ఇలా నీట్గా చక్క తందూరి రెడీ అయిపోయింది. అసలు ఎక్కడా కూడా కుక్ అవ్వలేదు అనడానికి లేదు, చక్క రోస్ట్ అవుతూ కుక్ అయింది. ఇది ఈ విధంగా రెడీ చేసుకోవాలి. Thank you so much friends. Thank you for watching. Please subscribe my channel. Please like, comment, please subscribe. Thank you all.